నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
శ్రీశైల క్షేత్రములో నా మల్లన్న, మా స్వామి మల్లన్న, వెలసినావు మాయన్న. శ్రీశైల క్షేత్రములో నా మల్లన్న, మా స్వామి మల్లన్న, వెలసినావు మాయన్న. గనగన గంటల పూజలు నీకు, ఘనముగ భక్తుల సేవలు నీకు. గనగన గంటల పూజలు నీకు, ఘనముగ భక్తుల సేవలు. శ్రీశైల క్షేత్రములో నా మల్లన్న, మా స్వామి మల్లన్న, వెలసినావు మాయన్న. శ్రీశైల క్షేత్రములో నా మల్లన్న.
శ్రీశైల మహాక్షేత్రంలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి ఆశీస్సుల కొరకు లోక కళ్యాణ అర్థం ఈ రోజు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు శరన్నవరాత్ర మహోత్సవములు ఈ శ్రీశైల క్షేత్రంలో ఈరోజు ఉదయం 9 గంటలకు మరి స్వామి అమ్మవార్ల యాగశాలలో లాంఛనంగా ఋత్వికులు, అదేవిధంగా వైదిక సిబ్బంది వారి యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాలని శాస్త్రబద్ధంగా మొదలుపెట్టడం జరిగింది. ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ 6:30 గంటలకు మొదలవుతుంది. 7 గంటలకు గ్రామోత్సవంలో భాగంగా మరి స్వామి అమ్మవార్లు మరి గంగాధర మండపం నుంచి నంది గుడి వరకు ఈ యొక్క గ్రామోత్సవాన్ని పెద్ద ఎత్తున మనకు మహాశివరాత్రి సందర్భంగా భక్తజన సందోహం కోసం ఎంత పెద్ద ఎత్తునైతే మన కళాకారుల బృందంతో ఈ యొక్క గ్రామోత్సవాన్ని నిర్వహిస్తామో అంతే స్థాయిలో ఈ కార్యక్రమాలని మంచి మంచి కళాకారులు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కళలు కూడా ప్రదర్శించడానికి ఏర్పాట్లు చేయటం జరిగింది. ఈ శ్రీశైల మహాక్షేత్రంలో అమ్మవారు స్వయంగా అష్టాదశ శక్తిపీఠంలో 6వ శక్తిపీఠంగా భ్రమరాంబ అమ్మవారి రూపంలో ఇక్కడ పిలవటం, అదేవిధంగా ఈ దసరా మహోత్సవాలు నిర్వహణ కోసం దేవస్థానం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలను అన్నింటినీ కూడా ఆశాంతం ఈ 10 రోజుల పాటు తిలకించడం ద్వారా, అదేవిధంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి కరుణా కటాక్షాలు పొందాలని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్ని కార్యక్రమాలను కూడా ఆశాంతం పాల్గొనడం ద్వారా మనకు అక్టోబర్ 2వ తారీఖు సాయంత్రం 8 గంటలకు తెప్పోత్సవంతో ఈ దసరా మహోత్సవాలు ముగుస్తాయి. లోక కళ్యాణం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాలని తిలకించడం ద్వారా సమస్త జనం సుఖనుభవంతుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.